అందరికి దండాలు. T ten Ekdham ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చిందంటే ముచ్చట మును పెట్టి చెప్తది. కార్పొరేట్ల మతపరమైన సంబంధాలు ఉన్నప్పటికీ కూడా బాండ్ల మీద ఉండే యూనిక్ నెంబర్లతో సహా అన్ని వివరాలను supreme court కు ఇయ్యాలని సోమవారము స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని ఆదేశించింది supreme court. ఆల్ఫా న్యూమరిక్ నెంబర్లు, ఎలక్టోరల్ బాండ్ల సీరియల్ నెంబర్లను బయట పెట్టాలని supreme court ఎస్బీఐకి ఆర్డర్ వేస్తే ఫిక్కీ, assocham, సిఐఐ అనే ప్రధాన పరిశ్రమల ఛాంబర్లు గీ వివరాలను బయట పెట్టొద్దని supreme court ల పిటిషన్ వేసినాయి. గీ బాండ్ల నెంబర్లను బయట పెట్టే ముచ్చట్ని వాయిదా వేయండ్రి అని చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ ధర్మాసనాన్ని గీ పరిశ్రమలు కోరినాయట. మరి గిట్ల బయట పెడితే ప్రపంచంలోనే పెట్టుబడి పెట్టే వ్యాపారస్తుల నమ్మకం దెబ్బతీస్తది. అయినా గాని ఎన్నికల బాండ్ల పథకంలో అప్పుడు దాతల పేర్లు బయట పెట్టమని హామీ ఇచ్చిండ్రు, మరి ఇప్పుడెట్లా బయట పెడతారు అని అడుగుతున్నాయి. కానీ అప్పట్లో ప్రతి ఒక్కరి వివరాలను మేము నమోదు చేసినాము. అందుకే నడుమ మేము ఇచ్చిన తీర్పులో కూడా ఈ బాండ్ల వివరాలను బయట పెట్టాలనే చెప్పినాం. గానీ మేము ఎన్నడూ కూడా బయట పెట్టాము, ఇవన్నీ దాచి పెడతామని చెప్పినామా? కోర్టు ఎప్పుడు కూడా ఈ వివరాలను దాచి పెడతామని చెప్పలేదు. మేము గిట్ల తీర్పు చెప్పినాకనే పారిశ్రామికవేత్తలు కోర్టుకు వస్తుండ్రు. కానీ కోర్టు ముందల అందరూ ఒక్కటే, మోకం చూసి బొట్టు పెట్టేది ఏం లేదు. అది ఎవ్వలైనా సరే వివరాలు బయట పెట్టవలసిందే, తప్పించుకునే ప్రసక్తే లేదు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది పెద్ద కోర్టు. ఎన్నికల బాండ్ల సీరియల్ నెంబర్లను బయట పెట్టమంటే ఎస్బీఐ బ్యాంకు ఎన్నికల కమిషన్ కు ఇయ్యలేదు. దీని మీద పెద్ద కోర్టు అయితే మస్తు గరం గరంగా ఉంది. మరి అసలు భాగోతం బయట పెట్టమంటే కోసరు ముచ్చట్లు చెప్తుంది ఎస్బీఐ. ఏహే దీని వెనక ఏదో పెద్ద కథే నడుపుతున్నారు అని అనుకోబట్టిరి కొంతమంది. మరి జనాలు మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయిర్రి. గిదుల్లా ఎలటి ముచ్చట మళ్ళీ రేపటి ఎగ్దమ్ ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. అదివరకు దాకా చూస్తూనే ఉండుర్రి T ten.